Bigg Boss season nine రోజు రోజుకి ఉత్కంఠభరితంగా మారుతుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఇందులో భాగంగానే ప్రస్తుతం లైవ్లో ఏం జరిగిందో చూసేద్దాము. ప్రస్తుతం బిగ్ బాస్ అయితే తనుజాకి అలాగే సుమన్ శెట్టికి ఇద్దరికి కలిపి సీక్రెట్ టాస్క్ అయితే ఇచ్చారు. ఇక అది ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాము. హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూర్చున్న సమయంలో బిగ్ బాస్ కాల్ చేసి తనుజాని అలాగే సుమన్ శెట్టిని కన్ఫెషన్ రూమ్కి అయితే పిలిచారు. ఇక బిగ్ బాస్ ఏం తెలియజేశారనంటే, తనుజ, సుమన్ శెట్టి మీరిద్దరు కూడా ఇప్పుడు ఏవైతే మూడు టీమ్స్ ఉన్నాయో ఆ టీమ్స్ సభ్యుల్లో నుండి ఎవరినైనా ఒకరిని వాళ్ళ ప్లేస్లో నుండి లేపి వాళ్ళ ప్లేస్లో మీరు సుమన్ శెట్టి లేదా తనుజ మీరిద్దరిలో కానీ ఎవరైనా ఒకరు కూర్చోవాలి. అలా ఆ ముగ్గురు టీమ్స్లో నుంచి ముగ్గురు సభ్యులను లేపి మీరు కూర్చుంటే ఈ సీక్రెట్ టాస్క్లో విన్నర్ అవుతే మీకు ఒక ఆఫర్ ఉంటుంది అంటూ బిగ్ బాస్ అయితే తెలియజేశారు. ఇక తనుజ అలాగే సుమన్ శెట్టి వీళ్ళిద్దరూ కూడాను బిగ్ బాస్ ఇచ్చిన బంపర్ ఆఫర్ తీసుకోవడానికి ఇద్దరు టాస్క్ అయితే పూర్తి చేశారనే చెప్పాలి. మరి ఈ విషయం ఇంట్లో ఎవరికీ తెలియదు. సీక్రెట్ టాస్క్ వచ్చిన సంగతి తనుజాకి సుమన్ శెట్టికి మాత్రమే తెలుసు. ఇక ఈ విషయం వీకెండ్లో వచ్చిన నాగార్జున గారు చెప్తేనే ఇంట్లో అందరికీ కూడా తెలుస్తుంది. మరి సుమన్ శెట్టికి అలాగే తనుజాకి బిగ్ బాస్ ఇచ్చే బంపర్ ఆఫర్ ఏంటి అనేది మీరు గెస్ చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీకు మరిన్ని లైవ్ అప్డేట్స్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.